రేపు నేను బతికే ఉంటాను అనుకుంటూ మీరు మీ జీవితాన్ని రేపటికి వాయిదా వేస్తారు. అలా మీరు ప్రతిదీ రేపటి కోసం వాయిదా వేస్తూనే ఉంటారు. కానీ రేపు జరిగేదేమిటో ఎవరికి తెలుసు? రేపు మీకు మృత్యువు రావచ్చు. అప్పుడు మీకు రేపు అనేదే ఉండదు. అప్పుడేమవుతుంది? మీలో భయం మొదలవుతుంది. పైగా ఇప్పుడు ఈ క్షణం ఎలా జీవించాలో కూడా మీకు తెలియదు. ఎందుకంటే దాని గురించి మీకు ఎవరూ చెప్పలేదు. మీ తల్లిదండ్రులు, రాజకీయ నాయకులు, ఉపదేశకులు రేపటి గురించే మీకు బోధించారు. యుక్త వయసు వచ్చినప్పుడే జీవితం అంటే ఏమిటో మీకు తెలుస్తుంది అని మీకు మీ బాల్యంలో బోధిస్తారు. మీకు యుక్త వయసు రాగానే మీరంతా కుర్ర ఎదవలు, యుక్త వయసు మహా చెడ్డది, వార్ధక్యం వచ్చినప్పుడే జీవితం అంటే ఏమిటో మీకు తెలుస్తుంది అంటారు మీ పెద్దలు. మీకు వార్ధక్యం రాగానే మీకు ముసలితనం వచ్చేసింది, ఇంకా మీరేమి చెయ్యలేరు, మీ పని అయిపోయింది అంటారు. ఇదొక వింత ప్రపంచం. నా చిన్నతనంలో మా ఇంటికి వచ్చిన పెద్దవారందరినీ అనేక ప్రశ్నలు అడిగేవాడిని. వారు నా ప్రశ్నలకు సమాధానం చెప్పలేక సతమతమయ్యేవారు. నేను అడిగే ప్రశ్నలు అలా ఉండేవి. మా ఊరిలో మా నాన్నగారి మిత్రుడైన ఒక ఋషి ఉండేవారు. ఆయనను చూసేందుకు మా నాన్నగారితో పాటు నేను వెళ్ళి నా ప్రశ్నలతో ఆయనని బాగా వేధించేవాడిని. నీ ప్రశ్నలు చాలా జటిలంగా ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చాలా చిన్నవాడివి. పెద్దవాడివైనప్పుడు నీకు అన్ని విషయాలు చక్కగా తెలుస్తాయి. అప్పుడు చెప్తాను అని ఆయన అనేవారు. ఒకసారి ఆయనతో 5 సంవత్సరాలుగా మీరు ఇదే మాట చెప్తున్నారు. ఎంత వయసు వస్తే నేను పెద్దవాడిని అయినట్లో, ఏ వయసులో నా ప్రశ్నలకు మీ సమాధానాలు అర్థమవుతాయో కాగితం మీద రాసి ఇవ్వండి. కావాలంటే మీకు మరొక సంవత్సరం సమయం అదనంగా ఇస్తాను. ఇంతవరకు మిమ్మల్ని ఏదీ అడగను అన్నాను. సరే, 21 సంవత్సరాలు అని ఆయన కాగితం మీద రాసి ఇచ్చారు. అలా రాస్తున్నప్పుడు ఆయన చెయ్యి వణకడం నేను గమనించాను. సరే, నాకు 22 ఏళ్ళు రాగానే మీ దగ్గరికి వస్తాను. అంతవరకు మిమ్మల్ని ఏదీ అడగను అన్నాను. అప్పటికి నా వయసు 14 సంవత్సరాలు. మొత్తానికి తాత్కాలికంగా నా సమస్య నుంచి బయటపడ్డందుకు ఆయన ఊపిరి పీల్చుకున్నారు. కానీ నాకు 22 ఏళ్ళు రాగానే కొంతమందిని వెంటబెట్టుకొని ఆయనను కలిసి, ఇదిగో మీరు రాసి ఇచ్చిన కాగితం, ఇప్పుడు నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అన్నాను. ఊహించని ఈ పరిణామానికి మతి